హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెలుసు కుంటిమామిడి గ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక గృహ ఉంది. ఆ గృహలో వెలిసిన దేవత శ్రీ రాసకొండమ్మ చెల్లమ్మవారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది ముందు, కొత్త సంవత్సరానికి ముందు వచ్చే అమావాస్య నాడు మాత్రమే పూజలు జరుగుతాయి. మిగతా రోజులంతా గుడి అనేది మూతబడి ఉంటుంది. దీనికి గల కారణాలు ఏంటి, అసలు గుహలోన ఏ రహస్యాలు ఉన్నాయి అన్నది మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే మా వీడియో సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. మరియు ఈ గృహకి ఎలా చేరుకోవాలన్న దానికి మేము రోడ్డు చూపించబోతున్నాం. ఇప్పుడు గృహకి చేరుకోవాలంటే ముందుగా రోడ్డు దగ్గర ఉన్న శ్రీ రాసకొండమ్మ చెల్లమ్మ వారికి దర్శనం చేసుకుని గుడి బ్యాక్ సైడ్ నుంచి ఒక కొండ అనేది ఉంటుంది. సో గుడి బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు మేము పూర్తి వీడియోలో చూపిస్తాం అలా ఎలా రీచ్ అవ్వాలన్నది. గుడి బ్యాక్ సైడ్ నుంచి ఒక కొండ అనేది ఉంటుంది స్టార్టింగ్. ఆ కొండ నుంచి ట్రెక్కింగ్ చేస్తూ పైకి వెళ్ళాలి.
ట్రెక్కింగ్స్ మీరు వస్తే ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా వాటర్ బాటిల్ ఒకటి తీసుకెళ్ళండి. ఎక్కే కొద్దీ ఆవేశం ఎక్కువ అవుతుంది, అలసిపోతున్నాము, కొండ కదా, దాంతో చెమట పడుతుంది. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడు ట్రెక్కింగ్కి వెళ్ళినా మస్ట్ అండ్ షుడ్గా వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయడం బెటర్. రండి మిగతా వీడియో చూపిస్తాం. సంవత్సరం ఒక చుట్టూ వచ్చే ఈ కేవ్స్కి ఇంత క్లీన్గా ఉంటుందంటే గ్యారంటీ లేదు. ఎందుకంటే వర్షాకాలం ఉంటుంది, శీతాకాలం ఉంటుంది, ఎక్కువ మొక్కలు అనేది ఎదిగిపోయి మొత్తం అడవిగా ఉంటుంది. బట్ నడవడానికి ఇంత క్లియర్గా ఉందంటే మెయిన్ రీజన్ కమిటీ మెంబర్సే. వాళ్ళు క్లీన్ చేయడం వల్ల ఈరోజు మేము హ్యాపీగా నడుస్తున్నాము. So special thanks to committee members. తాగడానికి కూడా యూజ్ చేస్తారు. అవతల వెళ్తే ఇంకో కొలను ఉంటుంది, అక్కడ నుంచే మా ఊరికి కూడా వాటర్ అనేది పైపుల ద్వారా లాగడం జరిగింది. మా ఊర్లో మోటార్ ఏం లేవు. ఈ రోజుల్లో అయితే మోటార్ వచ్చింది, కానీ ఒకప్పుడు ఇక్కడ నీళ్ళు మేము తాగి బతికాము, తాగి పెరిగాము మేము, మా ముత్తాతలు అయితేనేమి, మా డాడీ వాళ్ళతో సహా. ఇలాంటి కుళాయిలు ఇక్కడ నుంచి లాక్కోవడం వల్ల ఈ కొలను నుంచి చాలామంది ఈ రోజుల్లో ఆ వాటర్ యూజ్ చేసుకుని వంట వండుకోవడానికి అయితేనేమి, బాతింగ్ అయితేనేమి అన్ని విధాలుగా యూజ్ చేసుకుంటున్నారు. సో ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలాంటి నేచర్ వనరులు ఉండడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. రండి ఇంకా చూపిస్తాను రిమైనింగ్. దగ్గర వస్తాం ఫ్రెండ్స్, ఇక్కడే ఆ టెంపుల్ అనేది ఉంది, కేవ్స్. సో ఇప్పుడు దగ్గర వస్తే మనము సన్లైట్ వల్ల అంత క్లియర్గా లేదు, బట్ అడ్జస్ట్ అయ్యి చూసుకోండి. దగ్గర వస్తే మీకు చూపిస్తాము. పెద్దగా ఉంది రాయి అనేది, మరి ఇది ఎలా ఇక్కడ వచ్చిందో మనకు తెలీదు. దీనికి అల్లుకొని ఒక చెట్టు అనేది ఉంది, ఈ చెట్టు పేరు కూడా నాకు తెలీదు. ఇక్కడ కింద వాటర్ అనేది వస్తుంది. సో ఇంత పెద్ద రాయి ఉండడం కొద్దిగా వింతగా ఉంది. దానికి తోడు దీనికి సపోర్ట్గా ఈ రాయి ఇటు రాకుండా ఈ చెట్టు అనేది హోల్డ్ చేయడం జరిగింది. కొంపతీసి ఇది మనం కట్ చేసినట్లయితే ఈ రాయి అనేది మన మీద లేకపోతే కిందికి వచ్చేయడం జరుగుద్ది, కొండ నుంచి కిందికి వచ్చేస్తుంది. సో ఇది కూడా ఒక సపోర్ట్, ఈ రాయి కింద జరగకుండా ఉండడానికి మెయిన్ రీజన్ అనుకుంటా. సో ఇలాంటి చెట్లు ఉండడం వల్ల మనల్ని కాపాడుతుంది. అందుకే చెట్లు పెంచుదాం, మనల్ని మనం రక్షించుకుందామని అంటారు. కొండకు వస్తున్న కొద్దీ ఈ కొండరటి చెట్లు అనేవి ఉన్నాయి, ఒకటి రెండు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక అరటి చెట్టు. వావ్, ఇదంతా బాగుంది అరటి చెట్లు.
ఇవన్నీ అరటి చెట్లు అండి. ఇవన్నీ కొండరటి చెట్లు, కొండరటి చెట్లు అంటారు. మొత్తం ఇక్కడ తోట ఉన్నట్టుంది. ఫైనల్గా టెంపుల్ దగ్గర వస్తాము. ఇక్కడే కేశఖండం అంటే గుండు చేసుకుంటారు. ఎవరైతే మొక్కులు మొక్కుకున్నారో వాళ్ళందరూ ఇక్కడే గుండు చేసుకుని తర్వాత దర్శనానికి వెళ్ళాలి. ఆడ మొగ అందరూ ఎవరైతే మొక్కులు మొక్కుకున్నారో వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళ యొక్క జుట్టు సమర్పించడం జరుగుతుంది. మీకు లైవ్లో చూపిస్తాను. వీడి పేరు వినయ్. ఈ రోజు నుంచైనా వినయంగా ఉండాలని గుండు చేయించుకుంటున్నాడు. ఎంతన్నా గుండు? 150. ఎక్కడి నుండి వచ్చారన్న మీరు? జిమాడుగులా? 150 కలెక్ట్ చేస్తున్నారు ఒక గుండుకి. విడి గుండుకు కూడా 150 ఎక్కువనా? భక్తుల రద్దీ ఎక్కువ అవుతుంది సమయం గడిచే కొద్దీ. ఇంకా కింద నుండి నడుచుకుంటూనే వస్తున్నారు. ఫైనల్గా కేవ్స్కి రీచ్ అయ్యాం. ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా శ్రీ రాసకొండమ్మ తల్లి కేవ్స్, ఇదిగో ఇదే ఆ కేవ్స్. ఏదమ్మా సైడ్ అండి.
ఇప్పటి వరకు మేము బహుశా 2.5 కిలోమీటర్స్ నడిచినట్టున్నాము. కొండపైకి ఎక్కే కొద్దీ అలసట అనేది పెరుగుతూ వస్తుంది.
ఫైనల్గా శ్రీ రాసకొండమ్మ చెల్లమ్మ వారి టెంపుల్కి రీచ్ అయిపోయాము.
పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు సైతం ఈ గుడికి అందరూ వస్తున్నారు దర్శనం కొరకు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ టెంపుల్ ఎంత ప్రసిద్ధి అయినదో. ఈ టెంపుల్కి విజిట్ చేయడానికి చుట్టుపక్కల గ్రామాలు అయితేనేమి, అదర్ స్టేట్ అయిన ఒడిశా నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారని ఇక్కడ చెప్పుకుంటున్నారు.
ఈ భక్తురాలు పైన శ్రీ రాసకొండమ్మ వారు వాలడం జరిగింది. దీనినే దేవుడు పూనడం అని కూడా అంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మన అమ్మవారు రాసకొండమ్మ తల్లి.
బహుశా ఇక్కడ పంపించారంట లోపలికి. ఇక్కడ నుంచి వెళ్తే ఇంకా లోన ఎంత దాకా ఉందో మనకు తెలీదు. ఊర్లో వెళ్ళిపోయి పూర్వీకులకు అడిగి తెలుసుకుందాం లోన ఎలా ఉంటుంది ఏంటన్నది. మా అమ్మమ్మ వెళ్ళున్నారు ఇంతకుముందు, సో ఆమెకు అడిగి మొత్తం వీడియో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. లోన ఎప్పుడు వెళ్ళింది, లోన ఎలా ఉంటుంది ఏదన్నది ఆమెకు అడిగితే తప్ప మనకు తెలీదు. కేవ్స్ అయితే మాత్రం చాలా బాగుంది. రాసకొండమ్మ గుడికి మొదటిసారిగా లోపల వెళ్ళిన వ్యక్తి మా నాన్నమ్మే అండి, మా ఊరి లింగేటి. సో లోన ఇప్పుడైతే ఎంట్రీ ఇవ్వట్లేదు. లోన ఎలా ఉంటుంది ఏంటి అనేది మాకు తెలియదు, ఎందుకంటే అక్కడ లోన వెళ్ళడానికి నిషేధం అనే బోర్డు పెట్టడం జరిగింది.
ఇదిగోండి, ఇదే మన అమ్మవారు రాసకొండమ్మ తల్లి.
ఓన్లీ ప్రతి సంవత్సరం ఉగాది రోజు ముందున అమావాస్యకి అక్కడ పూజలన్నీ జరపడం జరుగుతుంది. ఆల్రెడీ వీడియోలో నేను చూపించాను టెంపుల్ ఎలా ఉంటుంది అన్నది. లోన కూడా ఇంకా గృహాలు ఉన్నాయి అనేది ఇక్కడ టాక్ అండి. అందుకే మా నానమ్మకి అడిగితే ఏమంటారో చూడండి ఇప్పుడు. కాదు నానమ్మ, మీరు ఎప్పుడు వెళ్ళారు?
నాకు నేను చిన్న ఉంటే, నేను చిన్న ఉంటే
మీకు 13 సంవత్సరాల వయసులో వెళ్ళారు.
వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అప్పుడేమో వెళ్ళిపోయాను అందరూ. అప్పుడు నాతో వెళ్ళిన వారంతా చచ్చిపోయారు, మా మామగారు గట్రా అంతా. అప్పుడు 7 దారాలు ఉన్నాయి.
7 ద్వారాలు. అంటే
7. 7 దారాల్లోనే ఒక పెద్ద దారానికి వెళ్ళాను. అక్కడి వెళ్ళిన తర్వాత పెద్ద చెరువు ఉన్నది.
గృహ లోపల. ఓకే.
చెరువు అది ఇంచుమించు ఈ అంత ఉంటుంది. అక్కడి నుంచి కింద పడుతున్నది అనమాట నీరు. వెళ్ళిపోతే అక్కడ ఒక గుడి ఉన్నది. ఆ గుడి దాటిన తర్వాత సింబల గుర్రాల,
సింహాలు, గుర్రాలు,
పాములు, జర్రులు, పొట్టెలు ఇలాంటివి ఉన్నాయి. ఉన్న తర్వాత అక్కడ వెళ్ళి చూస్తే అమ్మ బాబు ఇక్కడ ఇలాగున్నది నా ఊగలో, ఈ మానవ ఊగలోని అలాగ అనుకున్నాను.
అంటే మీకు దేవుడు పూనడం వల్ల అంత దాకా వెళ్ళిపోయారు.
అంత చూపించేసి
దేవుడు వాలి ఉండడం వల్ల.
అప్పుడు అలాగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఒకరు ఏమన్నారంటే, అమ్మ నీ చిన్నదనావు కాబట్టి ఇదంతా చూపుతాము, నీ మళ్ళా కిందికి వెళ్ళిపోవాల్సిందే, లేకపోతే ఒక గంటని ఉంటివా మేము మూసేస్తాం అన్నారు. ఆ దేవుడే.
దేవుడు. ఆహా!
అంతే అలాగా వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఈ నాకు పెట్టిన ఈ దండ, ఆ దండ ఏమో మీదికి వెళ్ళిపోయి
హుహు. ఎగిరింది.
ఎగిరింది.
హ్మ్.
ఎగిరి మీదికి వెళ్ళిపోయి మళ్ళా పడ్డాది.
హ్మ్.
ఆ వేళయే నాకు ఇదేనా తప్పు తిన్నాను.
హ్మ్.
అప్పుడు ఎలాగ అలాగ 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 అలా అప్పుడు పైకి వస్తేనే, ఎక్కడికి పైకి వస్తేనంటే అక్కడి అరటి చెట్ల, ఈ అరటి తోటల, పొలాల పొలాలు ఉన్నాయి.
అరటి తోటలున్నాయా? హ్మ్. పొలాలు కూడా ఉన్నాయి.
నాకు తీసుకొని వెళ్ళిపోయారు వారు.
హ్మ్.
నేను చిన్నదన్నాను కదా, తీసుకెళ్ళారు. ఇదో ఇది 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 చూడు అన్నారు.
హుహు. అయితే దేవదూతలు లాంటోళ్ళొచ్చి మీకీ పొలాలు అన్నీ చూపిస్తున్నారు.
వచ్చి ఇది ఇది చూపిస్తున్నారు.
ఆహా!
ఈ ఎర్గింతేసే ఇలా పెద్దేసి ఇలా పట్టుకొని వెళ్తారు.
హ్మ్. టార్చ్ లైట్ ఇలా. ఆహా! ఎన్ని పట్టుకొనెళ్లారు?
ఒక 8
ఆ!
పట్టు చుట్టూనంతా అద్దాలు ఉంటుంది మా దీపంలాగా ఉంటుంది కదా, పెద్ద లైట్లు అన్నాడు ఇంక తెలుసును కదా ఇప్పుడు కదా మరి అన్నీ.
ఆహా! ఆ! అవునమ్మా.
కానీ అప్పుడు ఆ లైట్లతోనే ఉండేవారు కదా.
హ్మ్. హ్మ్.
అది పట్టుకొని వచ్చేరి.
మీరు చేసేది మా ఫోన్లో కూడా వస్తాయి.
సరే ఆ లోన ఇలాగే వెళ్ళి అన్నీ చూస్తేని కిందికి ఇలాగా ఇలాగ వెళ్ళిపోతున్నా. చెంగు ఇలా అలాగొస్తే నర్లు సిరినర్లు అంటే సరే బయటికి వెళ్ళిపో అన్నారు దేవుడు.
చెడు నరులు అంటేసారన్నారా?
నర్లు సిరినర్లు అంటే మన మానవులు అనమాట.
మానవులు మీకు ముట్టుకున్నారు. మీరు బయటకెళ్ళిపో అన్నారు.
బయటకు వెళ్ళిపోండు అది.
లేకపోతే మీకు కిందకి లాగేయాల్సిందా? ఆహా!
అప్పుడు ఒక గంట వరకు ఉంటే నేను ఇంకా మాయమైపోతున్నట్టు.
మీకు భయమేయడం లేదా అమ్మ?
నాకు ఇలా భయము, ఆ దేవుడు పుల్లుగా నాకు పట్టుకుంటే నాకెలా భయం అది, ఎంత లేకైనా వెళ్దామన్న ఇంట్రెస్ట్ వస్తున్నది.
హ్మ్. ఎన్ని మైళ్ళు నడుచుంటారు?
18 మైళ్ళు వెళ్ళాను.
ఆ! కాదు, చాలా మంది అంటున్నారు అక్కడ పసుపు, కుంకుమ ఆ!
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కుండ కుండకి నీళ్లు ఉన్నాయి పూజల్లాగా.
హుహు.
మూత డెక్కలేము, ఇలా పట్టి డెక్కలేను. ఎందుకంటే కింద నీరున్నది, మీద మూతలున్నా అని దారే వెళ్ళడం ఇలాగా ఇలాగా.
హ్మ్. హుహు. లోన ఎళ్తే చాలా ద్వారాలెక్కువున్నాయి.
దారాలు ఎక్కువ ఉన్నాయి. నాకు దారం ఇంత ఉన్న దార 7 దారాలని ఇవి చిన్నేసి ఉన్నది అనుకో, అవంతా చిన్నేసి ఉన్నది.
హ్మ్.
ఈ మామూలు ఇది పెద్దది ఉన్నది.
చాలా మంది అంటున్నారు పొరపాటున అక్కడ ఒకవేళ ఎళ్ళిన తర్వాత మీరు మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కరెక్ట్ ద్వారం రాపోతే మిస్ అయిపోతారు అంటున్నారు.
మిస్ అయిపోదు నేను.
హ్మ్.
మరి మా మామ మేనమామ ఉండాలి, నేను వెళ్ళి చెంగంటే ఇస్తున్నాను చెప్పేసి అన్నాడట. అంతే ఇలాగే చెంగు అంటే చెంగు లేదులే అప్పుడు, చీరలు గట్ట కట్టిరు అందులో కానీ చిన్న లంగా జేకట్టులో కానీ ఉండేది కదా. పట్టి ఇలా పట్టేస్తే అట టక్కుమని ఇటు లాగేసి
స్పృహ వచ్చేసి అక్కడ నుంచి బయటకు వస్తారు.
బయటకు వచ్చేసాను కానీ నాకు దేవుడే ఉన్నది.
మళ్ళీ ఆ తర్వాత మీరు వెళ్ళడం ఇలాంటివి ఏం జరగలేదా?
మళ్ళీ కానీ ఎన్నోసార్లు వెళ్తాను కానీ ఆ ద్వారానికి వెళ్ళడం లేదు, ఒకేసారి వెళ్ళాను. చాలా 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 చూపించింది దేవుడు.
ఇప్పుడైతే మరి అది ఎవరికి చూడ్డానికి లేదేమో కదా.
ఇప్పుడు ఎవరికి చూడ్డానికి లేదు.
అక్కడ వెళ్ళే కొద్దీ వేడి ఎక్కువ వచ్చేస్తుంది, ఊపిరి అందదు అన్నట్టుగా అంటున్నారు.
కానీ చెమట రాకడ లేదు కదా నాకు.
అంటే ఇప్పుడు మేము గుడి దగ్గర అడిగితే ఏమన్నారంటే, లేదన్యా ఇప్పుడు మీరు లోపల వెళ్ళడం అంటే కష్టము, ఎక్కువ వేడి అక్కడ, ఊపిరి అందదు అన్నారు.
ఇప్పుడు కాదు ఇదంతే. ఇప్పుడు అమ్మోరు తల్లి అహంకారంలో ఉంటుందట లోన.
ఇప్పుడు వెళ్ళలేము మనము. ఎప్పుడు వెళ్ళాలంటే చాలా నీట్గా ఉండి ఒక నెల, 2 నెలలు, 3 నెలలు పోయిన తర్వాత మనము అక్కడ వెళ్ళిపోయి ఇక్కడ ఇంటికి స్నానం చేసి మళ్ళీ సన్నీళ్ళు అక్కడ వెళ్ళి ఇది మనం ఎక్కి వెళ్ళే దగ్గర స్నానం చేసి అప్పుడు నీట్గా వెళ్ళిన తర్వాత అప్పుడు వెళ్ళడానికి అంత లేదు, అంత వెళ్ళలేం. కానీ ఆ దారాలు మాత్రం మనకు కనబడతాయి. మనం అటు వెళ్ళలేం, జన్మ జన్మని కూడా వెళ్ళలేం.
డబ్బులు డబ్బులు ఇచ్చుకో.
18 మైలు ఇంకా వెళ్ళలేము మీరు వెళ్ళినంతగా.
అంతా వెళ్తే లోకము ఉంటుందా అన్నట్టే అది దేవుడు అది. అది ఎలాగో నాకు ఫోన్ ఉండగా అలా వెళ్తాం కానీ.
ఏంది చెప్ప.
సరే అమ్మమ్మ. అంటున్నారు అప్పుడు మీరు కొబ్బరికాయలు కూడా తల మీద కొట్టుకున్నారు అని చెప్తున్నారు, నిజమేనా?
నిజమే, అది నిజమే.
ఇది ఫ్రెండ్స్ మా నానమ్మ గారు చెప్పిన రాసుకుండమ్మ గృహలోన యొక్క ఎలా ఉంటుంది, ఏటి అక్కడ ఏటేటి తోట దండాలు మంచి విషయం చెప్పారు మాకు.
అక్కడ దండ అది.
లోన ఏటేటి ఉంది, లోన ఎన్ని ద్వారాలు ఉంది, ఎన్ని మైళ్ళు నడిచారు, లోన కొబ్బరి తోటలు అయితేనేమి, తర్వాత అరటి తోటలు ఇవేవో చూసారంట అప్పుడు మా నానమ్మ గారు. ఈ విషయం మాకు చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు దాన్న.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రాసకొండమ్మ టెంపుల్కి విజిట్ చేసిన మన బ్రదర్స్కి అడుగుదాము ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్నది, ఎక్కడి నుంచి వచ్చారో ఏంటన్నది మనం కనుక్కుందాం ఇప్పుడు. అన్న ఏం పేరన్నా?
నా పేరు పూజారి సత్యనారాయణ,
సత్యనారాయణ. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుడివాడ నుంచి.
గుడివాడవా? Okay okay. అది టూ వీలర్ మీద వచ్చారా బస్ మీద వచ్చారన్నా?
టూ వీలర్ వచ్చాను.
ఇక్కడ నుంచి మీ ఊరు ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
ఇక్కడ నుంచి మా ఊర్లో 100 కిలోమీటర్లు ఉంటుంది.
100 కిలోమీటర్స్ ఉంటుందా?
ఉంటుంది.
ప్రతి సంవత్సరం వస్తారా ఇదే ఫస్ట్ టైమా?
సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి వస్తారా? అంటే ప్రతి సంవత్సరం వస్తారు.
ప్రతి సంవత్సరం.
నచ్చిందా గుడి? బాగుందా ఎక్స్పీరియన్స్?
బాగుంది, నేను మళ్ళీ వస్తాను.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తారా? టెంపుల్ నచ్చింది కదా?
నచ్చింది నచ్చింది.
ఓకే అన్న. అన్న మీ పేరు?
నా పేరు నరేష్ అన్న.
నరేష్. ఏ ఊరన్నా?
మాది పాడేరు నుంచి వచ్చాను.
పాడేరు నుంచి వచ్చారన్న. ఫ్యామిలీతో వచ్చారా లేకపోతే సింగిల్గా వచ్చారా?
సింగిల్గా వచ్చాను. ఎవరో ఫ్యామిలీతో వచ్చారు కానీ
సింగిల్గా వచ్చారు.
ఇదే ఫస్ట్ టైమా? ఇంతకుముందు విజిట్ చేశారా?
ముందు సారి కూడా వచ్చామని.
నచ్చిందా అన్న టెంపుల్?
చాలా బాగుందని, చాలా బాగుంటుంది.
బాగుంది ఎక్స్పీరియన్స్? ఓకే, thank you అన్న.
ఓకే.
అన్న మీ పేరు?
వెంకట.
వెంకట్. అన్న పేరు వెంకట్. ఎక్కడి నుంచి వచ్చారని?
మాది మొండిగడ్డ.
ఒకే ఊరా మీరు ఇద్దరు?
ఒకే ఊరేండి.
పెళ్ళి అయిపోయిందా మీకు?
లేదండి.
లేదా?
అవును.
మొక్కున్నారా పెళ్ళి వాళ్ళని?
మొక్కున్నా.
అన్న గుడి ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం?
బాగుంది. ఇదే ఫస్ట్.
ఓకే అన్న, thank you అన్న. హాయ్, మన ఛానల్ నేమ్ వచ్చేసి Sky9 Sudheer. So మీరు అందరూ ఏం చేయాలి చెప్పండి?
సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేయాలి అందరు, ఓకేనా?
ఓకే.
కనిపిస్తుంది కదా, ఈ కనిపిస్తున్న ప్లేస్ నుంచి పైకి రావడం జరిగింది.